దసరా నవరాత్రి దేవి మహిమ కథ ప్రారంభం. నమస్కారం, స్వాగతం Keerthana's World. ఈ రోజు మనం వినబోతున్నది దసరా నవరాత్రి దేవి కథ మరియు పూజా విధానం. కథ: ప్రాచీన కాలంలో మహిషాసురుడు అనే రాక్షసుడు దేవతలపై యుద్ధం చేసి వారిని ఓడించాడు. ఎవ్వరూ అతడిని జయించలేకపోయారు. అప్పుడు అన్ని దేవతలు తమ శక్తులను కలిపి ఒక మహాదేవిని సృష్టించారు. ఆమెనే ఆదిపరాశక్తి మహాదుర్గాదేవి. దేవి సింహం మీద స్వారీ చేస్తూ మహిషాసురునితో తొమ్మిది రోజుల పాటు యుద్ధం చేసింది. చివరికి విజయదశమి రోజున మహిషాసురుని సంహరించింది. ఆ రోజు నుండి భక్తులు నవరాత్రులు జరుపుకుంటూ తొమ్మిది రూపాల దేవిని ఆరాధిస్తారు. నవరాత్రుల తొమ్మిది దేవి రూపాలు: ఒకటి శైలపుత్రి, రెండు బ్రహ్మచారిణి, మూడు చంద్రఘంట, నాలుగు కూష్మాండ, ఐదు స్కందమాత, ఆరు కాత్యాయిని, ఏడు కాలరాత్రి, ఎనిమిది మహాగౌరి, తొమ్మిది సిద్ధిదాత్రి. ప్రతిరోజు ఒక్కొక్క దేవిని ఆరాధించడం ద్వారా మనసు, శరీరం, కుటుంబం శక్తివంతం అవుతాయి. పూజా విధానం సింపుల్ హోమ్ పద్ధతి. ఒకటి ఇంటిని శుభ్రం చేసి పూజా స్థలాన్ని అలంకరించాలి. రెండు దేవి విగ్రహం లేదా చిత్రాన్ని పువ్వులతో అలంకరించాలి. మూడు దీపం వెలిగించి కుంకుమ, పసుపు, పువ్వులు సమర్పించాలి. నాలుగు నైవేద్యం కోసం పండ్లు, పాయసం లేదా మీ శక్తికి తగ్గట్లు సమర్పించవచ్చు. ఐదు ఓం దుం దుర్గాయై నమః మంత్రం తొమ్మిది సార్లు జపించండి. ఆరు చివరగా ఆర్తి చేసి కుటుంబంతో కలిసి ప్రార్థించాలి. సూచనలు: తొమ్మిది రోజులు శక్తివంచన లేకుండా భక్తితో ఉపవాసం లేదా లఘు ఆహారం తీసుకోవచ్చు. ప్రతిరోజు ఒక రంగు దుస్తులు ధరించడం శుభప్రదం. సాధ్యమైనంత వరకు కన్య పూజ చేయడం అత్యంత శ్రేష్టం. నవరాత్రుల చివరి రోజు విజయదశమి. ఆ రోజు కొత్త పనులు, చదువులు లేదా వ్యాపారం మొదలు పెడితే విజయం లభిస్తుంది. దేవి దుర్గామాత శక్తి మనకు సాహసం, ఐశ్వర్యం, ఆరోగ్యం కలిగిస్తుంది. ఈ నవరాత్రుల్లో మీరు భక్తితో పూజిస్తే మీ ఇంటికి శాంతి, సౌభాగ్యం తప్పక వస్తాయి. జయ జయ మహాదుర్గే. దసరా శుభాకాంక్షలు. దేవీ నవరాత్రి శుభాకాంక్షలు అందరికీ. ఈ తొమ్మిది రోజులు అమ్మవారిని తొమ్మిది శక్తిమయ రూపాలలో ఆరాధిస్తారు. ప్రతి రూపం ఒక్కొక్కటి మనకు ప్రత్యేకమైన శక్తి, జ్ఞానం, ఆశీర్వాదం ప్రసాదిస్తుంది. ఇప్పుడు ఆ మహిమాన్విత రూపాల గురించి తెలుసుకుందాం. తొమ్మిది రూపాలు. బాలత్రిపుర సుందరి అమాయకత్వం, పవిత్రతకు ప్రతీక. చిన్నవారికి విద్యాభ్యాసం, మంచి బుద్ధి ప్రసాదిస్తుంది. సరస్వతీదేవి జ్ఞానం, విద్య, కళల దేవత. విద్యార్థులు, పండితులు ఎక్కువగా పూజించే రూపం. Durga Devi ధైర్యం, శక్తికి ప్రతీక. చెడు శక్తుల నుండి భక్తులను రక్షిస్తుంది. Mahishasura Mardini సింహంపై స్వారీ చేస్తూ మహిషాసురుని సంహరించింది.
చెడుపై మంచి విజయానికి ప్రతీక. రాజరాజేశ్వరి సకల సౌభాగ్యం, ఐశ్వర్యం ప్రసాదించే కరుణామయి రూపం. కాళీదేవి రౌద్రరూపిణి, చెడును వెంటనే నాశనం చేస్తుంది, భయాలు, అజ్ఞానాన్ని తొలగిస్తుంది. అన్నపూర్ణేశ్వరి అన్నదాత, ఎవరికీ ఆకలి ఉండకూడదని అనుగ్రహించే తల్లి. గృహశాంతి, సంపద కోసం పూజిస్తారు. లలితా త్రిపుర సుందరి శాంతి, సౌందర్యం, శక్తికి ప్రతీక. భక్తులకు సౌమ్యత, సంతోషం ప్రసాదిస్తుంది. గాయత్రీదేవి వేదమాత, సత్యం, ధర్మం, జ్ఞానం ప్రసాదించే మహాశక్తి. ఇలా అమ్మవారు తొమ్మిది రూపాలలో తొమ్మిది ఆశీర్వాదాలు ప్రసాదిస్తారు. అమాయకత్వం నుండి జ్ఞానం వరకు, ధైర్యం నుండి ఐశ్వర్యం వరకు, అన్నదానం నుండి ధర్మం వరకు అన్ని శక్తులు అమ్మవారి నుండే ఉద్భవిస్తాయి. ఈ నవరాత్రి రోజుల్లో మనం భక్తి శ్రద్ధలతో అమ్మవారిని ఆరాధించి శక్తి, జ్ఞానం, సంపద, ఆరోగ్యం పొందుదాం. జై మాతా దీ.